సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ కుమారి మాయావతి గారి ఆలోచన విధానం
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
అన్న.
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్.
జిందాబాద్, జిందాబాద్.
బహుజన్ సమాజ్ పార్టీ జిందాబాద్.
సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ
జిందాబాద్, జిందాబాద్. జిందాబాద్, జిందాబాద్. మాయావతి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. బెహన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి. బెహన్జీ కుమారి మాయావతి గారి నాయకత్వం
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా బీజేపీ పార్టీ మండల ఎస్సీ మోర్చా మండల అధ్యక్షులు గస్కంటి సురేష్ గారు బహుజన్ సమాజ్ పార్టీలో ఈరోజు చేరడం జరిగింది. అదేవిధంగా మరి సురేష్ గారికి స్వాగతం పలుకుతూ, ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ యొక్క ఆలోచన విధానంలో భాగంగానే మరి సంతగుడికి రావడం జరిగింది. ముఖ్యంగా బీజేపీ యొక్క అగ్రకుల తత్వాన్ని సహించక మరి ఎవరైతే మనకు అగనిస్ట్గా ఉంటారో ఆ పార్టీలో మన వాళ్ళు నెగ్గలేని పరిస్థితులు ఉంటాయి కాబట్టి మరి అదేవిధంగా ఆ పార్టీకి మరి దూరమై సంతగుట్టిలో చేరడం చాలా సంతోషకరమైన విషయం. అదేవిధంగా ఈరోజు రుద్రంగి మండల కేంద్రంలో మండల్ బాడీని నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మండల అధ్యక్షునిగా దయ్యాల ఉదయ్ కుమార్ గారిని మండల అధ్యక్షునిగా నిర్వర్తించడం జరిగింది. అదేవిధంగా మండల ఉపాధ్యక్షుడిగా లింగాల రవీందర్ గారిని, అదేవిధంగా మండల ప్రధాన కార్యదర్శి ఎనుగందుల సతీష్ గారిని నియమించడం జరిగింది. ఈ యొక్క పార్టీ యొక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని మరి పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా సామాజిక పరివర్తన కోసం మన బహుజన వర్గాలపై ఎంతో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది కాబట్టి, మనపై ఆ బాధ్యత ఉంది కాబట్టి మనము ఈ యొక్క పార్టీని ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటూ, అదేవిధంగా మనం ఒక్కొక్కరిగా కలిసి బహుజన వర్గాలను ఏకం చేస్తూ రాజ్యాధికార దిశగా ప్రయాణం చేయాలని కోరుకుంటూ మరియు అందరికీ జై భీమ్ తెలుపుతూ ముగిస్తున్నా.
ఈరోజు బహుజన సమాజ్ పార్టీ జిల్లా నాయకులు కట్కూర్ శంకర్ గారు మరియు దాదాస్ మహేందర్ గారు మరియు రుద్రంగి మండల నాయకులు సతీష్ గారు, ఎనిమిదల రవి గారు అందరి సమక్షంలో రుద్రంగి మండల నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ ఎన్నుకోవడంలో భాగంగా నన్ను రుద్రంగి మండల అధ్యక్షునిగా, బహుజన సమాజ్ పార్టీ మండల అధ్యక్షునిగా నియమించడం జరిగింది. ఈ సందర్భంగా వారందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో బహుజన సమాజ్ పార్టీని రుద్రంగి మండలంలో బలోపేతం చేయడానికి, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే దిశగా ప్రయాణించేందుకు నా వంతుగా నేను కృషి చేస్తూ కార్యకర్తలను, నాయకులను అందరినీ కలుపుకొని ముందుకెళ్తానని తెలియజేసుకుంటూ ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి, నన్ను నియమించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై భీమ్, జై భారత్.
నూతన మండల కమిటీ ఎన్నుకోవడం జరిగింది. ఇందుకు ముఖ్య అతిథిగా జిల్లా ఈసీ మెంబర్ కట్కూరి శంకర్ మనను నియమించడం జరిగింది. నాకు మండల ప్రధాన కార్యదర్శి పోస్టు ఇవ్వడం జరిగింది. ఇందుకు గాను కృషి చేసిన మా తోటి కార్యకర్తలకు మరియు నాయకులకు ప్రత్యేకమైన జయభేదులు తెలియజేస్తున్నాను.
ఈరోజు బీఎస్పీ పార్టీలోకి చేరడం జరిగింది. నేను గత 7-8 సంవత్సరాలుగా బీజేపీ పార్టీలో పనిచేసినాను. నాకెంతో అవమానం ఎదురైనందున నేను ఆ పార్టీలో పనిచేయలేకపోయినాను. ఇవాళ ఈ సొంత గూటిగా నేను రావడం జరిగింది. దీనిలో ఈ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అనే తత్వాలు లేకుండా సమానత్వంగా నడిపించే పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. దీనిలో నేను గతంలో కూడా వర్క్ చేయడం జరిగింది. ఇవాళ నేను గడిచిన ఈ మధ్య కాలంలో నేను ఎంతో తప్పు చేసుకున్నా అని చెప్పి నేను చాలా ఫీల్ అవుతున్నాను. ఇవాళ నా జాతిని కూడా పక్కకు పెట్టి నా వర్గానికి నేను ఏమో చేస్తాను అని చెప్పి సెంటర్లో ఉన్న పార్టీ మనకు న్యాయం జరుగుద్ది అనే ఉద్దేశంలో నేను బీజేపీలోకి చేరడం జరిగింది. వర్క్ చేస్తాను అనే సిద్ధాంతంతో వెళ్ళాను. నా వర్గానికి ఏ రకంగా చూసినా కూడా తొక్కివేయడం జరిగింది. అందులో నాకు ఏ రకంగా కూడా నాకు స్వేచ్ఛ అనేది లేదు. నేను ఎదుగుతూ ఉంటే ఒక కార్యకర్త తొక్కేయాలనే రకంగానే ఉన్నారు పార్టీలో. నేను చాలా హార్ట్ఫుల్గా నేను ఫీల్ అయ్యాను. నేను ఎన్నో రోజులు నేను సొంతంగా కూడా నేను ఏడవడం జరిగింది. నేను ఇవాళ బీఎస్పీ పార్టీకి కూడా నేను దూరం అయ్యి బీజేపీలోకి చేరినాను. ఇవాళ నాకు బాధ్యతలు అప్పచెప్పారు. ఈ బాధ్యతల మేరకు నేను వర్క్ చేయాలని చెప్పి నేను ఎంతో కంటవుతూ ఫీల్ అవుతూ ప్రజలల్లో కూడా అవమానం భరిస్తూ నేను వర్క్ చేశాను. ఇప్పటికన్నా నేను కళ్ళు తెరిచానని చెప్పి సంతోషపడుతున్నా. నా బీఎస్పీ కార్యకర్తలను నేను సంప్రదించిన వాళ్ళ నుండి ఏమన్నారు అంటే, అరే సురేష్, నువ్వు ఈ ఎన్నో రోజులుగా గతంలో వర్క్ చేశావు, నీకు చెప్పడం అంటూ ఏం లేదు, నువ్వు వచ్చేసేయి, మేము ఎనీ టైం ఆహ్వానిస్తున్నామని చెప్పడంతోనే నేను వచ్చేసిన. నాకు ఇవాళ ప్రజలారా నాకెంతో సంతోషంగా ఉంది. మీడియా మిత్రుల ద్వారా నేను నా ఆవేదన నేను తెలపాలని ఎన్నో రోజులుగా నేను ఫీల్ అయ్యాను. నాకు ఏ రోజు కూడా ఈ సందర్భం ఎదురు కాలేదు. ఈ రోజు వచ్చిందని చెప్పి నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. జై భీమ్, జై భారత్, జై పులే.